Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ఏలూరు జిల్లా పెదవేగి మండలం వంగూరు గ్రామంలో గురువారం రామాలయంలో జరిగిన సుఫల రైతు పాదయాత్రకు A P S R T C Vijayawada zonal chairman, Janasena party incharge Reddy Appalanaidu హాజరయ్యారు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి పర్యవేక్షణలో జరిగిన ఈ పాదయాత్రలో రైతు సంక్షేమమే లక్ష్యమని స్వామివారు పేర్కొన్నారు. రైతులు సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు, రైతులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ అవుతుంది. ఇక్కడ మన సీతారామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానం దగ్గర నుంచి ఒకనాడు తెలుగు వారికి రాజధానిగా వెలుగొందినటువంటి ప్రాంతం ఈ వేంగి ప్రాంతం, పెదవేగి. ఈ చోటు నుంచి ఈవేళ ఈ యాత్రా కార్యక్రమం ప్రారంభమవుతోంది.
ఏం కనపడుతుంది వెనకాల? మీరు పక్కన నూకేశారు అసలు. ఆయన ఫేస్ కూడా కనపడతలేదు మాకు.
అవుతుంది. ఇక్కడ మన సీతారామచంద్ర స్వామి వారి యొక్క దేవస్థానం దగ్గర నుంచి.
బాపట్ల జిల్లా